నేను ఈరోజు వీట్ ఫ్లోర్ పాస్తాని కొంచెం ఉప్పును నీళ్లు పోసి ఉడకబెడుతున్నా. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఇది ఫ్రైడ్ పాస్తా చేద్దామని ఇలా ఉడకబెడుతున్నాను. ఫ్రైడ్ పాస్తా కోసం ఉల్లిపాయ ముక్కలను కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు కోసాను. 2 టమాటాలని కడిగి ముక్కలు కోసి మిక్సీలోకి వేసుకుని కొంచెం అల్లం కూడా వేస్తున్నా. ఇది పేస్ట్ చేసి పెట్టుకుంటాను. పాస్తా ఉడికినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం సన్నీళ్ళు పోసేసి వడేసుకుందాం. వడేసాను. ఇప్పుడు పొయ్యి మీద మళ్ళా వేరే సట్టి పెట్టుకుని దీంట్లో కాస్త ఆయిల్ వేసాను. ఆయిల్లో ముందు కొంచెం కరివేపాకు వేసి తర్వాత కొంచెం బిర్యానీ దినుసులు, జీడిపప్పు, వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నా. ఇవి కాస్త వేగాయి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉప్పు, పసుపు వేసేస్తున్నా. కలుపుకుని ఉల్లిపాయని మగ్గనివ్వాలి. ఉల్లిపాయ కాస్త వేగింది. ఇప్పుడు ఇందులో పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా, అల్లం వేస్తున్నాను. ఇప్పుడు ఇది కాస్త వేగనివ్వాలి. టమాటా అల్లం పేస్ట్ వేసాక చక్క మూత లేకుండానే కొంచెం ఇలా ఆయిల్ బయటకు వచ్చే వరకు వేయించుకుని అందులో కొంచెం గరం మసాలా వేస్తున్నా. దీంట్లో కొంచెం ఉడకబెట్టిన పాస్తాని వేస్తున్నా. నేను ఈ పాస్తాని చల్లారాక ఫ్రిడ్జ్లో పెడతాను. 4-5 రోజులు ఉంటుంది. ఇది మొత్తం చేయట్లా నేను, ఇంతవరకు చేస్తున్నా. కలుపుకుని మళ్ళీ 2 నిమిషాలు చక్క మూత లేకుండానే ఇలా ఫ్రై చేసుకోవాలి. మొత్తం బాగా కలిసేలాగా ఇలా కలుపుతా 2 నిమిషాలు వేయించుకుని కొంచెం కొత్తిమీర చల్లుకుని మళ్ళీ 1 నిమిషం వేయించుకుని దించేసుకుంటే సరిపోతుంది. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇది.
ఫ్రైడ్ పాస్తా చాలా రుచిగా ఉంది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో చేసుకుని తిని చూడండి. టిఫిన్ తినేసాక పొయ్యి మీద సెగ ఉందని బియ్యం కడిగి పెట్టేశాను. అన్నం ఉడికింది.
ఇలా పెట్టేస్తున్నా పొయ్యి మీద. ఇది పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి wheat flour pasta fried rice చేసా. ఆ సెట్ ఇది, దాంట్లోంచి పాస్తానేమో టిఫిన్కి తినేసాం. ఈరోజు పాస్తాకి ఆయిల్ ఎక్కువ పడింది నాకు బ్రేక్ఫాస్ట్కి, అందుకని ఈ కూరనైతే ఆయిల్ లేకుండా వండుతున్నా. ఈ ముక్కలు వేసేసుకుని సొరకాయ ముక్కలన్నీ ఇందులోకి వేసుకుని కారానికేమో పండుమిర్చిను ఉప్పు కొంచెం పసుపు వేస్తున్నా. ఈ మొత్తం గరిటతో కలిపేసి సిమ్లో పొయ్యి మీద సన్న సెగను పెడతాను. ఇంకా కూర ఇక ఈ రోజుకి ఇంతే. సన్నగా ముక్కలు సన్నగా ఉన్నాయి కాబట్టి త్వరగానే మగ్గుతుంది కూర.
కూర ఉడికింది, టేస్ట్ బాగానే ఉంది. చపాతీకైనా రైస్కైనా బాగుంటుంది. ఇది దొడ్లో కాసిన కాయలు కదా, చక్కగా మెత్తగా ఉంటుంది ముక్క ఉడికి కమ్మగా కూడా ఉంటుంది, రుచిగానే ఉంది, పర్వాలేదు. పొద్దున ఉడకబెట్టిన పాస్తా మిగిలింది కదా కాస్త, దాన్ని బాక్స్లో పెడుతున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 2 రోజులు ఆగి మళ్ళా ఏదో ఒకటి ఉప్మా లాగానో చేసుకోవచ్చని.